Hi dear family members, <laughs> ఎలా ఉన్నారు? Welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా అక్షయ తృతీయ వ్లాగ్ చూపించబోతున్నానండి. యాక్చువల్గా షూటింగ్స్ ఎక్కువగా ఉండడం వల్ల నేను లాంగ్ వీడియోస్ ఎడిట్ చేసే టైం లేదండి. సో సారీ, లేట్గా ఇది పోస్ట్ చేస్తున్నాను నేను. ఈ విధంగా అండి, అక్షయ తృతీయ రోజు అన్నపూర్ణాదేవికి పూజ అభిషేకాల తర్వాత అన్నదానం కూడా చేయడం జరిగిందనమాట. అన్నప్రసాదం చేసి, సో అవన్నీ నేను మీకు ఇప్పుడు వ్లాగ్ చేస్తూ షేర్ చేస్తాను. ముందుగా ఈ విధంగా అభిషేకాలండి. ఇక్కడ నేను కుంకుమ, పసుపు, పంచామృతాలు, పాలతో పాటు ఒక బంగారు కాయని కూడా అందులో వేసి వాటర్ అనేది పోసాము. దాన్నే సువర్ణ జల అభిషేకం అంటారనమాట. అక్షయ తృతీయ రోజు ఆ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా అండి, ఫస్ట్ అమ్మవారికి జలాభిషేకంతో స్టార్ట్ చేస్తాం. అన్నపూర్ణాదేవి అవతరించింది కాబట్టి ఈరోజు అమ్మవారిని ఆరాధించాలి. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కూడా అమ్మవారి పేరు మీద చేయాలి అన్నమాట. విశేష ఫలితం ఉంటుందని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విధంగా అండి, అన్నపూర్ణాదేవి ఎవరో కాదండి, మంగళగౌరీదేవియే. మంగళగౌరీదేవి పార్వతీదేవి కదా, అదనమాట. నాకు ఇష్టదైవం మంగళగౌరీదేవి కాబట్టి నేను నిత్యం పూజ చేసుకుంటానండి. ఇంకా అందులో అన్నపూర్ణాదేవి మంగళగౌరీదేవి స్వరూపం కాబట్టి ఇంకా ఆనందాన్ని ఇచ్చిందనమాట. మంగళగౌరీదేవికి అండి తప్పకుండా పసుపు కుంకుమతో అభిషేకం తప్పకుండా చేయాలి అనమాట. ఈ విధంగా అండి అన్నపూర్ణ రూపాన్ని అమ్మ అలంకరించింది మంగళగౌరీదేవి అని చెప్పొచ్చు. ఈ విధంగా అన్ని అభిషేకాలు, చివరిలో పంచామృత అభిషేకం కూడా అమ్మవారికి ఎంతో చక్కగా ఈ విధంగా చేసుకున్నాం అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ అండి అన్నాభిషేకం కూడా ఖచ్చితంగా అన్నపూర్ణదేవికి చేయాలన్నమాట. మనం పవిత్రంగా అన్నం వండి ఈ విధంగా అన్నాభిషేకం చేసి ఉపవాస అనంతరం ఇక్కడున్న అన్నాన్నంతా ప్రసాదం మాదిరి మనం తీసుకోవాలి అన్నమాట. ఈ విధంగా అండి అన్నపూర్ణదేవిని దర్శించుకోండి. ఈ విధంగా అమ్మవారిని మంచిగా అలంకరించి బియ్యంలోనే పెట్టాలి, అన్నపూర్ణదేవి స్వరూపం కాబట్టి. ఆ తర్వాత ఇలాంటి చిన్న చిన్న శారీ లాగా నేను అమ్మవారికి కుడతానండి, నాకు చాలా ఇష్టం. ఈ విధంగా అమ్మవారికి నేను కుట్టి ఈ విధంగా వేసాను అనమాట. ఇప్పుడు ఇంకా పుష్పార్చన ఖచ్చితంగా మంగళగౌరీదేవి అమ్మవారికి తెల్లని పూలతో, తెల్లని పుష్పాలతో పూజ అంటే చాలా ప్రీతికరం అంట. అందుకే నేను ఎక్కువగా తెల్లటి పువ్వులు పెట్టడానికే ప్రిఫర్ చేస్తాను అన్నమాట. ఈ విధంగా అంటే ఈ విధంగా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా మనం పుష్పార్చన చేసుకోవాలి. ఒక్కసారి అమ్మవారి రూపాన్ని కూడా మీరు చూడండి. ఆహా, అమ్మవారిని అలా చూస్తూ ఉంటే అండి, <laughs> అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మ, మా మనవి ఆలించి మమ ప్రోవుమమ్మ అన్న పాటే గుర్తొస్తుంది కదండి. ఆ తర్వాత అండి ఈ విధంగా తాంబూలం పెట్టాలి. అమ్మవారికి తాంబూలం పెట్టేటప్పుడు 3 తమలపాకులు యూస్ చేయాలి అన్నమాట. ఈ విధంగా తెల్లని పుష్పాలతో అమ్మవారిని మంచిగా అలంకరించేసుకొని ఈ విధంగా ధూపం వెయ్యాలి అనమాట. అమ్మవార్లకి ధూపం చాలా ఇష్టం కదా. ఆ తర్వాత మంగళహారతి కూడా ఇయ్యాలండి ఈ విధంగా. ఆ తర్వాత ఏకవత్తితో హారతి ఇస్తామన్నమాట. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు అంటూ అమ్మవారిని కొలుచుకొని ఆ తర్వాత పూజ అనంతరం అండి ఈ విధంగా పులిహోర ప్రసాదం అమ్మవారికి చేసి ఇంకా అన్నదానంకి కూడా అండి ఈ విధంగానే ఇంట్లో రైస్ ప్రిపేర్ చేసి పులిహోర మా మమ్మీ ఈ విధంగా కలిపింది అన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మవారికి మొత్తం మనం చక్కగా ఈ విధంగా ఇంట్లో చేసింది పంచిపెట్టినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఈ విధంగా అండి చేసామన్నమాట. మనం ఏదైతే చేస్తామో ప్రసాదమో అమ్మవారి ముందు పెట్టి ఫస్ట్ అది అన్నపూర్ణాదేవికి నివేదన చేయాలి అన్నమాట. ఎందుకంటే ఈ ప్రసాదాన్ని ఎవరు తీసుకుంటున్నారో వారు కూడా అన్నపూర్ణాదేవి సంకల్పం ఉంటేనే తీసుకుంటారండి. అంత పవిత్రత ఉంటుందన్నమాట అన్నపూర్ణాదేవి దగ్గర నివేదించిన ప్రసాదానికి. ఈ విధంగా అండి ఒక 20 కవర్స్ నేను తెప్పించాను ఒక సెట్లో ఈ విధంగా అన్నమాట. ఇంకా అన్నీ ప్యాక్ చేసాము, మా మమ్మీ, మా డాడీ <laughs> ఇంకా నేను ఈ విధంగా 1 by 1 cover pack చేస్తూ ఈ విధంగా అండి ఈ విధంగా చేసామన్నమాట. టోటల్గా మనం ఈ విధంగా ప్యాక్ చేసాము. ఇంకా నేను, మమ్మీ, డాడీ అనమాట. అన్నీ ప్యాకింగ్ చేసిన తర్వాత ఒక కవర్లో పెట్టేసుకొని మేము బయటికి వెళ్ళి అక్కడ ఇచ్చేసి వచ్చామన్నమాట. యాక్చువల్లీ నేను ఇక్కడ కూరగాయల మార్కెట్ ఉంటుంది, అక్కడ పెద్దవాళ్ళందరూ ఉంటారు కదా, వారందరికీ నేను ఇచ్చానండి. వారు కూడా ఎంతో ప్రేమగా అన్నప్రసాదాన్ని తీసుకున్నారు, ఎంతో చక్కగా ఆనందించారండి. నాకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చిందండి అన్నదానం చేసినప్పుడు అన్నపూర్ణాదేవి పేరు పైన ఎంత ఆనందాన్ని ఇచ్చిందో. పూజా కార్యక్రమాలు చేయడంలో చాలా ఆనందం ఉంటుంది కదా. ఈ విధంగా అండి అక్షయ తృతీయ అన్నపూర్ణాదేవి దయ వల్ల చాలా చక్కగా జరిగిపోయింది అనమాట. ఈ విధంగా అండి బయట కూడా చాలా ఎండ అనమాట. ఇంకా మనం అన్నం తినే టైం అంటే 12:30 ఆ టైంకి వెళ్ళాను. చాలా ఎండగా ఉంది, అయినా అన్నపూర్ణాదేవి అమ్మవారి దయ వల్ల చాలా చక్కగా అన్నప్రసాద కార్యక్రమం వితరణ అయిపోయిందండి. అమ్మవారిని మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. ఓం నమో అన్నపూర్ణాదేవియే నమః అంటూ అన్నపూర్ణాదేవిని ఒక్కసారి అంటే మంగళగౌరి దేవిని దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.